ఆగండి ఆగండి, ఒకసారి వీడియో చూడండి.
ఎప్పుడు తో
ఇప్పుడు దొండకాయతో దొండకాయ వేపుడు, గుత్తు దొండకాయ కర్రీ కాకుండా ఇలా ఒకసారి దొండకాయ పచ్చడి ట్రై చేయండి. మరి రెసిపీ ఏంటో చూసేద్దాం రండి.
మరి ముందుగా
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టీ స్పూన్స్ ధనియాలు వేసి వేగించుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేగించుకోండి. వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేగించుకొని గ్యాస్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి.
అది ఒక
బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కడాయిలో మిగిలిన నూనెలోని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి మూత పెట్టుకొని మగ్గించుకోండి.
కట్
మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి, కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఎంతవరకు మగ్గించుకోండి.
మగ్ ఉండండి.
మధ్య మధ్యలో కలుపుతూ మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి మిక్చర్ని ఇందులో వేసి సరిపడా సాల్ట్, అలాగే రెండు వెల్లుల్లి రబ్బలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి.
రుచి
తర్వాత వేగించి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా ఇందులో వేసి మెత్తగా పేస్ట్.
తర్వాత
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. వేగిన తర్వాత ఈ పచ్చడిని అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొండకాయ పచ్చడి రెడీ.